నమస్తే, 100 TV News కి స్వాగతం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వరంగల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నర్సంపేటలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, ప్రైవేట్ కళాశాలతో పాటు ప్రభుత్వ కళాశాలలో కూడా విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ని విద్యార్థుల నుంచి వసూలు చేస్తూ వ్యాపారంగా కొన్ని కళాశాలలు మారుతున్నాయన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రలేచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుతున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కన్వీనర్ బానోతు శ్రావణ్ కుమార్, సంతోష్, సిద్ధు, గణేష్, యాకూబ్, శ్రీకుమార్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే స్కాలర్షిప్ వెంటనే. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నర్సంపేట శాఖలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు రాష్ట్రంలో విద్యార్థి వ్యతిరేక విధానాలతో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీల పేరు మీద విద్యార్థులు అదేవిధంగా రాష్ట్ర ప్రజలను కూడా మభ్యపెట్టి గెలిచినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాం, విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలను ఎందుకు విడుదల చేస్తలేమని అడుగుతున్నాం. నీ పర్యటన కోసం ఢిల్లీలోకి పోతున్నావు, నీ సీటును కాపాడుకోవడానికి ఢిల్లీలోకి పోతున్నావు, కానీ మా బతుకులు మారడానికి మాత్రం మాకు కావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇంకా విడుదల. నీకు సిగ్గు శరమైనా ఉంటే, నీకు నీ మంత్రులకు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకైనా సిగ్గు శరం ఉంటే అసెంబ్లీలో జరగబోయే అసెంబ్లీలలో ఈరోజు మాయ మాటలు చెప్పి విద్యార్థులను మోసం చేసినావు మా అందరికీ తెలుసు. నువ్వు కానీ ఎన్నికలు జరిపినాక కూడా ఇంతవరకు మాట్లాడకపోవడం ఎంతో సిగ్గుచేటు. దీనికోసం అంతా కూడా మేము ఒకటే అడుగుతున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఇలా నిన్ను, నీ ఎమ్మెల్యేలను, మంత్రులను, నీ కాన్వాయ్లు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం. పెద్ద ఎత్తున ఇలానే ధర్నాలు, నిరసనలు తెలియజేస్తామని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం.